భారతదేశంలో తిండి తింటూ, భారతదేశంలో ఉంటూ, భారతదేశం పైన విషం కక్కుతున్నటువంటి ఈ సూడో సెక్యులర్లు పక్కన పెడితే, కుహనా మేధావులను పక్కన పెడితే, డైరెక్ట్గా పాకిస్తాన్కి చెందినటువంటి వారు, అలాగే పాకిస్తాన్ అభిమానులు కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన వారు పాకిస్తాన్ అభిమానులుగా ఉన్నారు. పాకిస్తాన్లో పుట్టి పెరిగిన వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు. భారతీయత ఆ సభ్యత్వం తీసుకొని ఉన్నారు. ఎందుకంటే ఎక్కడికక్కడ ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు సంపాదించుకొని ఓటు హక్కు కూడా వినియోగించుకుంటున్నారు భారతదేశంలో. ఇప్పుడు అస్సాంలో ఇలాంటి వారిని 42 మందిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ బీజేపీ ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి హిమంత బిశ్వశర్మ గారు ఆ పని చేశారు. ఆయన ఏమంటున్నారంటే, ఇలా కాదు, మనం కాళ్ళు విరగ్గొట్టేయండి, పూర్తిగా విరగ్గొట్టేసి అరెస్ట్ చేయండి, ఆ ట్రీట్మెంట్ గురించి నేను చూసుకుంటా, పోలీసులకి ఇదే నేను సూచిస్తున్నా, మీరేం భయపడకండి, అరెస్ట్ చేసేయండి ఫస్ట్, లేదా కాళ్ళు విరగ్గొట్టేయండి, అరెస్ట్ చేసే కానీ కాలు విరగ్గొట్టండి, కాలు విరగ్గొట్టైనా అరెస్ట్ చేయండి, ఏదైనా సరే కాలు విరిగిపోవాలి. ఈ దేశంలో ఉంటూ ఈ దేశంలో తింటూ పాకిస్తాన్కి అనుకూలంగా ఉండేవాడు ఈ దేశంలో ఉండాల్సిన అవసరం లేదు. ఒకవేళ అలాగే మనకి ఇక్కడ ఉండాలనుకుంటే వాడు జైల్లో ఉంటాడు కదా, వాడి కాలు ఇరగ్గొట్టేయండి, నేను చెప్తున్నాను కదా, వాడి కాలు ఇరగ్గొట్టేయండి, అలాంటి వాళ్ళు ఈ దేశంలో ఉండాల్సిన అవసరం లేదని చెప్పేశాడు నిర్దాక్షిణ్యంగా. 42 మందిని ఇప్పుడు అరెస్ట్ చేశారు. ఇంకా ఈ పహల్గామ్ ఉదంతం తర్వాత కూడా ఇంకా ఇంకా వారు ఇంకా పెరిగిపోతున్నారు. అంటే ఏంటి, భయం లేదు కాబట్టి కాలు విరగ్గొట్టేయండి, చట్టాల గురించి నేను చూసుకుంటానంటూ హిమంత బిశ్వశర్మ అయితే వాళ్ళకి ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేశాడు పోలీసులకి. కానీ చట్టం ఒకటి ఉంటుంది కదా, కానీ మనం ఏం చేయాలి? అదే ఒకవేళ పాకిస్తాన్లో లేదనుకుంటే బంగ్లాదేశ్లో భారత్కు అనుకూలంగా ఎవరైనా ఒక్కరైనా ఇలా చేస్తే బ్రతుకుతాడు వాడు? బ్రతికి ఉండగలడా? కానీ లాస్ట్కి మన దగ్గర పోలీసులు ఏం చేయలేరు, మనం ఏం చేయలేం. ఒక అస్సాం అని కాదు, మన దగ్గర నంద్యాలలో కూడా అలాగేగా. అక్కడ పాకిస్తాన్కి వ్యతిరేకంగా జెండాలు రోడ్ల మీద పరిచి అక్కడ అంటించి దాన్ని తొక్కితే కొంతమంది మన భారతీయులు నంద్యాలలో ఆ జెండాల్ని తీసి వాటిని మొక్కుకొని వాటిని ఏమొచ్చేసి పూజించి బయట పెట్టేసినటువంటి అభిమానులు ఉన్నారు. వాళ్ళనేమొచ్చేసి ఇప్పుడు సీసీ కెమెరాలో చూసి పోలీసులు అయితే ఫైండ్ అవుట్ చేస్తున్నారు. అంటే ఎలా ఉన్నారో చూడండి, అంత ధైర్యంగా ఉన్నారు. ఆ పాకిస్తాన్ జెండా తీసి దాన్ని మొక్కినా ఎవడు అడగట్లేదు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం. పహల్గామ్ దాడి జరిగిన తర్వాత, పుల్వామా దాడి జరిగిన తర్వాత ఎన్ని చేసినా సరే ఇంకా కూడా ఇక్కడ పాకిస్తాన్కి నినాదాలు చేస్తున్నారంటే కఠినమైనటువంటి చట్టాలు లేవు మన దగ్గర. మనం చట్టం పరిధి దాటి పని చేయకపోతే పరిస్థితి ఇలాగే ఉంటుంది. అస్సాంలో హిమంత బిశ్వశర్మ ఉన్నాడు, అయినా సరే అక్కడ రోహింగ్యాలు విపరీతంగా చొచ్చుకుపోయారు. నెక్స్ట్ మన దగ్గర మన పరిస్థితి ఏంటి? ఇప్పుడు బీజేపీ ముఖ్యమంత్రులు ఉంటేనే మనల్ని కాపాడాలి, లేకపోతే మరి లేనట్లే, నువ్వు అటువైపు వెళ్ళిపోయినట్లే, ఇంక మరి నీకు ఆప్షన్ లేదు.